Telangana రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel B V G updates YouTube channel. మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు rythubarosa డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడుతూ మనకి రేపు మూడు నుంచి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు rythubarosa నిధులకు కేటాయింపు జరుగుతుంది. ఇప్పటి వరకు మనకి మూడు ఎకరాల లోపున్న రైతన్నలకి మూడు వేల మూడు వందల నలభై కోట్ల రూపాయలు ఇప్పటివరకు జమ చేసినట్టుగా లెక్కలు అనేది తెలియచేయడం అయితే జరిగింది. ఇక రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల ఐదు వందల కోట్ల రూపాయలు అనేది బడ్జెట్ అనేది రైతు సోదరులకు rythubarosa డబ్బులకు సంబంధించిన నిధులు అనేది వీలైనంత తొందరగా తొందరలో మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు, ఏప్రిల్ నెల వరకు ఈ rythubarosa డబ్బులు వీలైనంత తొందరలో రైతన్నల ఖాతాలో జమ చేయాలని ఒక మంచి పెద్ద శుభవార్త అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అదేవిధంగా అదేవిధంగా ఎవరైతే రైతన్నల అర్హులై ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు, నాలుగు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఎకరాలు ఉన్న రైతన్నల ఖాతాలలో మనకి రేపు rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారు. అదేవిధంగా మనకి రైతన్నలు అర్హులై ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో రేపు ఇటువంటి జిల్లాలలో మాత్రమే rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. ఎందుకంటే దీనికి సంబంధించిన అప్డేట్ల వివరాల ప్రకారం మనకి రైతన్నల ఖాతాలలో rythubarosa డబ్బులకు సంబంధించిన సర్వర్ డౌన్ల వల్ల మనకి ఏదైతే రైతన్న రైతు రైతుల ఖాతాలలో ఉన్న సర్వర్ డౌన్ అనేది బ్లాక్ నంబర్ నంబర్లు అనేది బ్లాక్ చేయడం ద్వారా rythubarosa డబ్బులు అనేది ఖాతాలోనైతే జమ కావడం లేదు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి రేపు ఏ ఏ జిల్లాలలో rythubarosa డబ్బులు పంపిణీ చేయబోతున్నారు, అదేవిధంగా మనకి మొత్తంగా ఎన్ని జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు రేపు జమ చేయబోతున్నారో ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకుందాము. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకొని ఉన్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క latest news అప్డేట్స్ అనేది మీకు తెలుసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. అదేవిధంగా ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని కూడా షేర్ చేయండి. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నల ఖాతాలలో రేపు rythubarosa డబ్బులు అనేది రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అనేది బడ్జెట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. మొత్తంగా మనకి మొదట ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి వస్తే ఇస్తామన్న ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం లేకు ఇవ్వకుండా మనకి ఆరు వేల రూపాయలతో సరిపెట్టడం అయితే జరుగుతుంది. అది కూడా అరకొర rythubarosa డబ్బులు ఇప్పటివరకు జమ చేశారు. ఇక ఇప్పటి నుంచి ఈ వారంలో నుంచి మనకి ఈ వారంలో వేగంగా ఈ rythubarosa డబ్బులు ఆరు వేల రూపాయలు ఎకరానికి మార్చి ముప్పై ఒకటి లోపు ఏప్రిల్ నెల వరకు ఈ rythubarosa డబ్బులు వీలైనంత తొందరగా rythubarosa నిధులు అనేది కేటాయించాలని కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుంది. అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు మనకి ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో ఏదైతే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు కలిగి ఉన్న అర్హులై ఉన్నటువంటి సాగులో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో అన్ని జిల్లాలలో రేపు రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నారండి. అదేవిధంగా ఈ rythubarosa డబ్బులు మీ ఖాతాలో నేరుగా జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. అప్పుడు మాత్రమే మీ ఖాతాలో ఈ డబ్బులు అనేది జమ కావడానికి మీకు చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో తప్పకుండా ఈ డబ్బుల విషయంలో మీ ఖాతాకి ఎన్పిసిఐ ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకుంటేనే మాత్రమే రేపు rythubarosa నిధులు అనేది మీ ఖాతాలోనైతే జమ అవుతాయి. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.